మనం చాలా సార్లు హోటల్స్‌కెళ్ళినప్పుడు హోటళ్ళలో మనం ఆర్డర్ చేసుకున్న వాటిల్లో హెయిర్ రావడం, లేకపోతే కొన్ని వాటిల్లో రాళ్ళు రావడం, కొన్ని వాటిల్లో అయితే మరీ మొన్న అయితే బొద్దింకలు, బల్లులు రావడం కూడా చూసాం. అంటే ఇలా వచ్చిన ఆ సందర్భంలో మనం వాళ్ళ మీద ఏమైనా కేసు పెట్టొచ్చా?
ఒకవేళ food adulteration అనేది అయింది అనుకోండి. అంటే ఏంటంటే ఫుడ్‌లో అన్‌వాంటెడ్ సబ్‌స్టెన్సెస్ ఏమైనా మిక్స్ అయినాయి. అంటే అన్‌వాంటెడ్ సబ్‌స్టెన్సెస్ అంటే ఏదైతే మనం తినే వాటిలో తినలేని ఏవైనా ఐటెమ్స్ గనుక వస్తే, ఎగ్జాంపుల్ మీరన్నట్టు హెయిరే గానీ, బొద్దింకలు గానీ, ఫ్లైసే గానీ, ఏదైనా గానియండి. మనం తినేటప్పుడు ఫుడ్‌లో అందులో వచ్చిన, అది కాకుండా ఒకవేళ ఫుడ్‌లో మీకు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అనేది సరిగ్గా లేదు. అంటే మీరు తినగానే మీకు తెలుస్తది అది రాటెన్ ఫుడ్ అని చెప్పేసి. సో, అలాంటిది ఏమైనా క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మిస్ అయినా కూడా ఆర్ అన్‌వాంటెడ్ సబ్‌స్టెన్సెస్ మీరు తినే దాంట్లో అంటే ఇట్లాంటివి ఏవైనా వస్తే గనక ఫుడ్‌లో మీరు ఇమ్మీడియేట్‌గా కేస్ అనేది పెట్టొచ్చు. Under section 56 of FSSAI Act, అంటే Food Safety and Security Act కింద ఈ కేస్ అనేది నమోదనేది చేసుకోవచ్చు. సో, అలాంటిది ఏమైనా జరిగితే వెళ్ళి కంప్లెయింట్ పెడితే ఇమ్మీడియేట్‌గా యాక్షన్ తీసుకుంటారు. దానికి ఎవరైతే కంప్లెయింట్ చేస్తారో ఆ కంప్లెయినెంట్‌కి 1,00,000 వరకి కంపెన్సేషన్ ఇప్పించే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఎవరైతే ఆ రెస్టారెంట్‌లో ఇది జరిగిందో, ఇన్సిడెంట్ జరిగిందో ఆ రెస్టారెంట్‌ది లైసెన్స్ అనేది ఇమ్మీడియేట్‌గా క్యాన్సిల్ చేయబడతది. ఒకవేళ అంటే వాళ్ళు గనుక ప్రాపర్‌గా ఫుడ్ క్వాలిటీ, హైజీన్ ఒకవేళ వాళ్ళ క్వాలిటీ మెయింటైన్ చేస్తలేరు అని ప్రూఫ్స్‌తో సహా దొరికితే వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తారు. అండ్ మనం అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే హైదరాబాద్‌లో ఫుడ్ అథారిటీ వాళ్ళు చాలా బాగా రెక్కీలు చేస్తున్నారు, రైడ్స్ చేస్తున్నారు. బయట రెస్టారెంట్స్‌లో చాలా రైడ్స్ చేసి ఈ లో క్వాలిటీ ఫుడ్ అనేది బయట తీసుకొస్తున్నారు. అండ్ గవర్నమెంట్ కూడా ఒకటి క్లియర్‌గా చెప్తుంది. బయట ఫుడ్ చాలా మటుకు తగ్గించండి, తినొద్దు అని చెప్పేసి. ఎందుకంటే ఈ food adulteration వల్ల చాలామంది హాస్పిటల్‌లో పడుతున్నారు. చాలామంది పిల్లల నుంచి పెద్దలు, ముసలుల వరకు కూడా అందరూ కూడా హాస్పిటల్‌లో ఈ ఫుడ్ రియాక్షన్ అయ్యి హాస్పిటల్‌లో అడ్మిట్ అయితున్న రీజన్ ఏంటంటే ఇట్లా లో క్వాలిటీ ఫుడ్ పెద్ద పెద్ద రెస్టారెంట్స్ మంచి లైటింగ్స్ పెట్టి అన్నీ పెట్టి అంటే మనం చూసేది కూడా చాలా మంచి ఫుల్ 5 స్టార్ రేటింగ్స్ ఉన్న రెస్టారెంట్స్, పాపులర్ రెస్టారెంట్స్. అంటే ఈ బయట నుంచి చూస్తే అసలు ఈ రెస్టారెంట్స్ ఎంత నీట్‌గా ఉన్నాయని కనిపించేటివే. బట్ వాళ్ళెళ్ళి ఆ కిచెన్‌ని చెక్ చేస్తే అసలు దారుణాలు కనిపిస్తాయి. సో, ఇప్పుడు ఆ రైడ్స్ అనేవి బాగా జరుగుతున్నాయి. అండ్ అవన్నీ కూడా కనిపెడుతున్నారు. జనాలు కూడా ఈ ఫుడ్ అనేది బయట తినడం తగ్గిస్తే చాలా మంచిది.
అండ్ మనం చూసుకుంటే హైదరాబాద్ కూడా కల్తీ అంటే కల్తీ ఫుడ్ ఏదైతే ఉందో ఇండియాలోనే సెకండ్ ర్యాంక్‌లో ఉందని కూడా మనకు తెలిసింది.
కరెక్ట్.
అంటే ఈ సెకండ్ ర్యాంక్‌లో ఉన్న నేపథ్యంలో మన హైదరాబాద్ ఫుడ్ ఇన్స్‌పెక్షన్ వాళ్ళు గానీ, వీళ్ళు గానీ అంటే రెస్టారెంట్స్ మీద గానీ, లేకపోతే హోటల్స్ మీద గానీ, ఫుట్‌పాత్ మీద పెట్టి అమ్మడం చాలా ఫేమస్ అవుతున్నారు ఇప్పుడు.
మన హైదరాబాద్‌లో. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందా? ఒకవేళ తీసుకుంటే లా పరంగా మనం ఎలాంటి శిక్షలు పడతాయి వాళ్ళకి?
ఫస్ట్ థింగ్ ఏందంటే హైజీన్ చూస్తారు. నీట్‌నెస్ చూస్తారు. అంటే ఈ పెట్టే ఫుడ్ వల్ల హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తాయా? అంటే ఏమన్నా ఏదైనా ప్రోన్ అంటే హెల్త్ ప్రోన్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా అనేసి చూస్తారు. సో, అలాంటివి ఏమన్నా కొంచెం తేడా కనిపించినా కూడా మీరన్నట్టు స్ట్రీట్ ఫుడ్ అయినా సరే, ఏదైనా సరే హైజీన్ అనేది మెయింటైన్ చేస్తలేరు అనేది ఉంటే, ఒకవేళ వాళ్ళు వండే కిచెన్ గనుక వెళ్ళి అప్పటిదప్పుడు చెక్ చేసి ఇన్స్పెక్ట్ చేసిన దగ్గర ఒకవేళ హైజీన్, నీట్‌నెస్ అనేది మెయింటైన్ చేస్తలేరు అండ్ ఔట్‌డేటెడ్ ఫుడ్ అలాంటివి యూజ్ చేయడం, ఔట్‌డేటెడ్ ఐటెమ్స్, ఇంగ్రీడియెంట్స్ అలాంటివి ఏది చూస్తే యూజ్ చేసిందని తెలిస్తే మాత్రం ఇమ్మీడియేట్‌గా వాళ్ళ లైసెన్స్ అనేది క్యాన్సిల్ చేస్తారు. సో, మీరన్నట్టు ఇప్పుడు ఒకటి స్ట్రీట్ ఫుడ్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది హైదరాబాద్‌లో. బట్ అక్కడ ఏందంటే వాళ్ళు ఎక్కడో వండుకొని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. సో, ఇక్కడ ఏముంటాయంటే ఎక్కడ అమ్ముతున్నారో జస్ట్ అమ్మే ప్లేస్ మాత్రం చెక్ చేయడం, ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతది గానీ, ఇన్స్పెక్షన్ చేస్తారు గానీ, వాళ్ళు ఎక్కడ వండుకొని తీసుకొస్తున్నారు, ఆ కిచెన్స్ అవన్నీ ఇన్స్పెక్షన్ చేయరు. సో, ఇది కొంచెం ఏమంటారు వైడ్‌గా అంటే కష్టం ఇది. అవన్నీ ఎళ్లి ఇన్స్పెక్ట్ చేయడం, వాళ్ళని పట్టుకోవడం అదంతా కొంచెం కష్టమైన పని. సో, దీనికంటే ఏందంటే prevention is better than cure అంటున్నారు కాబట్టి మాక్సిమం అయినంత మటుకు బయట ఫుడ్ అవాయిడ్ చేయడం బెటర్. ఒకవేళ ఇలాంటి ఫుడ్ తిని, బయట ఫుడ్ తినేసి ఫుడ్ ఎలర్జీ అయిపోయి మనిషి చనిపోతే మాత్రం ఆ మనిషికి సంబంధించిన రిలేటివ్స్ ఎళ్లి కోర్ట్‌లో కేసు వేసుకుంటే దాన్ని బట్టి ఆ మనిషి కంపెన్సేషన్ అనేది కూడా కోర్ట్ అనేది గ్రాంట్ చేస్తది, ఎవరైతే చనిపోతారో వాళ్ళ ఫ్యామిలీకి.
సో, బేసిక్‌గా చాలామంది స్విగ్గీ, జొమాటో వీటిల్లో కూడా ఆర్డర్ చేసుకుంటారు. అంటే ఒక రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేసుకుంటే ఇక్కడ అనుసంధానంగా ఆ స్విగ్గీ, జొమాటో యాప్స్ అనేవి ఉంటాయి. If in case ఆ స్విగ్గీ, జొమాటోలో ఆర్డర్ చేసుకున్న తర్వాత ఆ ఫుడ్ బాలేకపోయినా, ఒకవేళ వాళ్ళ పార్సిల్ టైంలో బాలేకపోయినా అప్పుడు ఎవరి మీద చర్య తీసుకుంటారు? అంటే హోటల్ మీద చర్య తీసుకుంటారా? లేకపోతే ఆ స్విగ్గీ, జొమాటో మీద చర్య తీసుకుంటారా?
సో, ఒకవేళ అన్వాంటెడ్ సబ్స్టెన్స్ ఏమన్నా స్విగ్గీ, జొమాటోలో అలా వచ్చినాయి అంటే ఇమ్మీడియేట్‌గా బేసిక్ చేసేది ఏంటంటే మాత్రం ఆ ఫుడ్‌ది ఫోటో తీసుకొని ఫోటో తీసేసి స్విగ్గీ వాళ్ళకి ఫస్ట్ కంప్లెయింట్ ఇయ్యాలి ప్రైమర్లీ. ఎవరైతే స్విగ్గీయో, జొమాటో ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకున్నారో వాళ్ళకి ఆ ఫోటోస్ అనేది ఫోటోస్ పంపించి మరి కంప్లెయింట్ పెడితే వాళ్ళు ఏం చేస్తారంటే ఇమ్మీడియేట్‌గా మనకి ఆ అమౌంట్ అనేది రీఫండ్ చేస్తారు. బట్ ఇక్కడ ఏమైతుంది అంటే దాన్ని తినడం వల్ల మీకు సిక్ అయినారు. ఆ పర్టిక్యులర్ ఫుడ్ ఏదైతే ఆర్డర్ చేసుకున్నప్పుడు మీరు తిన్నారో సిక్ అయినారనుకోండి, అప్పుడు వెళ్ళి కన్స్యూమర్ కోర్ట్‌లో కేసు వేయొచ్చు. ఎందుకంటే డెఫిషియన్సీ ఆఫ్ సర్వీస్ ఒకటి. అది కాకుండా ఈ fssai act కింద కూడా అడల్టరేటెడ్ ఫుడ్ అనేది సర్వ్ చేయబడిందని చెప్పేసి యాక్ట్ కింద కూడా కేసు అనేది వేసుకోవచ్చు కంపెన్సేషన్ కోసం. మళ్ళీ ఇది కాకుండా ఈ మధ్యలో ఏమైతుందంటే మనం వెజిటేరియన్ కంప్లీట్ ఒక పర్సన్ ఉన్నాడు. కంప్లీట్ వెజిటేరియన్, అసలు నాన్ వెజ్ లైఫ్‌లో చూడలేదు. సో, వెజ్ ఫుడ్ ఆర్డర్ పెట్టించిన దగ్గర నాన్ వెజ్ ఫుడ్ పెట్టారు. నాన్ వెజ్ ఫుడ్ వచ్చేసింది డెలివరీలో. ఇతను ఓపెన్ చేసిండు ఇంట్లో. ఆ బాక్స్ అనేది ఓపెన్ చేసి చూసిండు. ఓపెన్ చేసి చూడగానే పనీర్ అనుకోని చికెన్ నోట్లో పెట్టేసుకున్నాడు. ఆ పర్సన్ ఇంతవరకు నాన్ వెజ్ కూడా తినలేదు. ముట్టను కూడా ముట్టలేదు. ఏమవుతది?
సో, వెళ్ళి ఇమ్మీడియేట్‌గా కేస్ పెట్టొచ్చు. ఏంటి అంటే నా బిలీఫ్ ఏదైతే నా ఇన్ని రోజుల నుంచి నేను బిలీవ్ చేస్తున్న నా రిలీజియస్ బిలీఫ్స్ ఏవైతే ఉన్నాయో అది, సో, ఆ పర్సన్‌కి ఈ రోజుతోని డిసలైన్ అయిపోయింది. అంటే ఇన్ని రోజుల నుంచి పాటించిందంతా కూడా అలైన్‌మెంట్ నుంచి బయటకొచ్చేసిండు. సో, అలా కాగానే అతని బిలీఫ్స్ అనేది ఎఫెక్ట్ అయినాయి. ఆయన మెంటల్ అగనీలోకి వెళ్ళిపోయిండు. సో, ఆ మెంటల్ అగనీ అని చెప్పేసి కోర్ట్‌లో కేసేస్తే మీరు నమ్మరు, లిటరల్ ఒక పర్సన్‌కి 50,00,000 కంపెన్సేషన్ వచ్చింది. 50,00,000. అది అంటే ఇక్కడ కాదు. వేరే కంట్రీలో చెప్తున్నాను. బట్ మన కంట్రీలో కూడా కంపెన్సేషన్ వేసుకొని కేసు వేయొచ్చు. ఇక్కడ కూడా కంపెన్సేషన్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అమౌంట్ అనేది డిఫర్ అవుతది. మనం అడిగే డ్యామేజెస్ బట్టి, మనం అడిగిన దాన్ని బట్టి అయితది. ఇక్కడ ఇండియాలో కూడా ఆల్మోస్ట్ 5,00,000 నుంచి 10,00,000 వరకు కంపెన్సేషన్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో, స్విగ్గీ, జొమాటో అని కాదు, ఎక్కడైనా సరే ఇలాంటి ఏమన్నా అవకతవకలు కనుక జరిగితే ఇమ్మీడియేట్‌గా అనేది కంప్లెయింట్ పెట్టుకో. ఈ food adulteration అనేది 274 ఆఫ్ బిఎన్ఎస్ కింద మీరెళ్ళి కోర్టులో కేసు అనేది వేసుకోవచ్చు.
Okay. Thank you ma'am.